హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి మళ్ళీ నేను మా గార్డెన్లో ఉన్న దొండపాదు దగ్గరికి వచ్చేసాను. చాలా బాగా కాయలు అయితే చాలా ఉన్నాయండి. ఈరోజు మళ్ళీ హార్వెస్ట్ చేసుకుందాం. చూసారు కదా ఎంత పెద్ద పెద్ద లావుగా ఉన్నాయో కాయలు. చాలా లావు దొండ అండి ఇదైతేని. నా దగ్గర రెండు రకాల దొండలు ఉన్నాయన్నమాట. ఒకటి పెన్సిల్ దొండ ఉందండి, సన్నపాటిది. ఇంకొకటి ఏమో లావు దొండ కూడా ఉంది. మరి పెన్సిల్ దొండ అయితే కొంచెం కాస్తుందండి, ఈ లావు దొండ అయితే మాత్రం చాలా ఎక్కువ కాస్తుందన్నమాట. చూసారు కదా, నేను చాలాసార్లు ఈ పాదు నుంచి నేను హార్వెస్ట్లు మీకు చూపించానండి. రెండేసి బుట్టల నిండా కూడా చూపించాను నేను. చాలా బాగా కాసిందన్నమాట. మరి పోయినసారి అయితేనండి ఈ పాదు కాపు అయిపోయిన తర్వాత అయితే మొత్తం అంతా పురుగు పట్టేసినట్టు అయిపోయిందండి. మొత్తం దానికి నీమాయిల్ అది కొట్టి ఏం చేశానంటే మొత్తం అంతా కట్ చేసేసానండి. కట్ చేసేసిన తర్వాత మళ్ళీ ఈ మధ్యన చిగురు పట్టిందన్నమాట. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి, ఇంక అందుకే బాగా ఎదిగిందండి పాదైతేని. చూసారు కదా, మరి ఈ పాదంతా మనకి అయిపోయిన కాపంతా అయిపోయిన తర్వాత పాదును మొత్తం అంతా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చిగుర్లు వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ మనకి పాదుకి చాలా బాగా కాయలు హీల్డ్ తీసుకోగలుగుతామండి. నేనైతే ప్రతిసారి అలాగే చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను కదా నా పాదులు. మరి దొండపాదు అయితే మాత్రం సూపర్గా కాస్తుందండి అలా చేసినట్టయితే కనుక. కొంచెం దొండపాదికి ఖాళీ ఎక్కువ ఉండాలండి, కొంచెం ఎక్కువగా పాకుతుంది కాబట్టి కొంచెం పందిరది కొంచెం వర్టికల్ పందిరైనా నార్మల్ పందిరైనా కూడా కొంచెం పెద్దగా ఉండాలండి. చాలా దూరం పాకుతుంది. చూసారు కదా మరి ఎంత బాగా కాస్తున్నాయో కాయలు అయితేని. మరి మీరు వీడియో అయితే చూస్తున్నారు, మంచిదండి. కానీ మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్తగా వచ్చే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లోకి వస్తుందండి. సరేనండి. మరి దీనికైతే దొండపాదు అయితే కనుకండి ఇది మొండి మొక్క అండి, చాలా బాగానే కాస్తుంది. అంత పెద్ద తెగుళ్ళు ఏమి ఉండవు. ఎప్పుడైనా వచ్చినా కానీ మనం దాన్ని కట్ చేసేసి ఉంటే కనుక మళ్ళీ కొత్తగా మళ్ళీ తీగలు వచ్చినప్పుడు బాగా వస్తుంది. ఒకవేళ మళ్ళీ వచ్చింది మీకు మళ్ళీ ముడత తెగులు కానీ ఏదన్నా అగ్గి తెగులు కానీ అలా వచ్చిందంటే కనుక నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుందన్నమాట మనకి. చూసారు కదా, మరి నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూడండి, దీనికి మరి పెయిన్ అది పట్టేసి ముడత తెగుల్లాగా వచ్చేస్తే కనుక నేను ఎలా కొట్టానో మీకు చూపించాను. మరి ఏమేమి తీసుకున్నానో జాగ్రత్తలు కూడా చూపించానండి ప్రీవియస్ వీడియోలో, వెళ్ళి మీరు చూడండి. సరేనండి. చూసారా ఎంత బాగున్నాయి, ఎన్ని కాయలు వచ్చినాయోనండి. పాదైతే కనిపించడం లేదు, చిన్నగానే ఉంది, కానీ ఏకంగా 2 కేజీల పైనే వచ్చినాయండి. సూపర్ వచ్చినాయి కాయలు. హార్వెస్ట్ చేసినప్పుడు అయితేనండి చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకి, ఎందుకంటే ఏ మందులు కొడతలేదు కదా, ఆర్గానిక్గా కదండి మనకి. అవి కొన్ని కాసినా సరే చాలా ఆనందం అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇన్ని కాయలు మనకు కాసినప్పుడు ఇంకెంత ఆనందంగా ఉంటుంది తెలుసా. అందుకే మీరు కింద కాకపోయినా తొట్టులో కూడా కాస్తాయండి. ఇంచక చక్కగానే ఒక తీగ పట్టుకెళ్ళి ఇంత మొక్క పెట్టుకుంటే చాలండి, అది చిగురు వచ్చేస్తుందన్నమాట. మరి చూసి మీరు మరి చూస్తమే కాదు, ఫిజికల్గా మీరు కూడా పండించుకోవాలని కోరుకుంటున్నానండి. చూసారు కదా, 2 కేజీల దాకా ఉంటాయండి కాయలు అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా వీడియో. మరి మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే కనుక మరి ఈ వీడియో చాలా దూరం వెళ్తుందండి. నా ఉద్దేశం ఏమీ లేదు, అందరూ కూడా మరి ఇలాగ ఆర్గానిక్గా పండించుకోవాలని, మరి టెర్రస్ గార్డెన్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. అందుకే నేను చేసి మీకు చూపిస్తున్నాను. సరేనా? చూసి ఆనందించండి. ఉంటానండి. బాయ్ అండి.